చేతికి బెల్లం అంటుతుంది ఇదంతా అని తమలపాకు పెట్టి జీలకర్ర బెల్లం పెట్టి తల మీద పెట్టిస్తే నీ ఇందులో ఉండేటువంటి వైదిక శక్తి, యోగ శక్తి, బ్రహ్మచర్య దీక్షలో సంపాదించుకున్న నీలో ఉండేటువంటి ఒక ఆత్మీయ బలం, అంటే కరెంటు పాస్ అవుతున్నప్పుడు ఏ విద్యుత్ ప్రసారం ఉందో ఆ పాజిటివ్ ఎలక్ట్రిక్ ఛార్జ్, ఆ ఛార్జ్ బెల్లం నుండి అక్కడికి వెళ్ళాలా, ఇప్పుడు తమలపాకు పోవాలా?
పెట్టేస్తారు, ఆకు పెట్టేస్తారు. ఆ! హ్మ్. <chuckles> తమలపాకే పోతుంది.
తన అరచేతిలో రేఖలు, ఈ రేఖల నుండి ఆ చేతికి వెళ్ళాలి.
అవును. <chuckles> ఆ!
ఆవిడ ఆవిడ ఈయనకి, ఈవిడ తడికి, ఈ తడికి ఆవిడకి వెళ్ళాలి.
అంతే.
అక్కడ అంటుతుంది అని చిన్న దీనికోసం నువ్వు అది వాడితే
ఆ! ఆ! కానీ మీరు చెప్పే వరకు ఈ ఆకు లేకుండా జీలకర్ర బెల్లం పెట్టే విధానం ఉందని చాలా మందికి తెలీదు. అందరూ ఆకుతో పాటే పెట్టాలేమో అని అనుకుంటున్నారు.
ఇప్పుడు అది వచ్చే వరకు ఏమవుతుంది? ఇప్పుడు అమ్మేవాళ్ళు కూడా షాపులో వాళ్ళ వ్యాపారం కాబట్టి ఇవి తీసుకుపోవా, అవి తీసుకుపోవా, ఇవి అవసరం, ఇవి అవసరం అంటే ఓహో ఇవన్నీ అవసరమేమో అని అన్ని తీసుకొస్తున్నాం.
అవును. అవసరమేమో. అవును.
అసలు ఈ ముఖ్యమైన మర్చిపోతున్నాం, ఏవేవో వస్తున్నాయి.
అవసరం లేనియన్ని తెస్తున్నాం. హ్మ్.
కనుక వివాహపు వ్యవస్థ పవిత్రమైనది మొట్టమొదటి మాట.
హ్మ్. ఇప్పుడు ఈ జీలకర్ర బెల్లం ఆ లగ్నం ఏదైతే టైమ్ ఉందో దాని ప్రకారంగా పెడితే ఇంక తర్వాత ఎంత ఆలస్యమైనా పర్వాలేదా?
ఎంత ఆలస్యం తర్వాత వేరు.
హ్మ్.
ముందు ఆ సమయంలో సుముహూర్తంలో సులగ్నంలో సుముహూర్తంలో సులగ్నంలో సహస్రారం అంతది. ప్రాణం వచ్చేది అక్కడనే, ప్రాణం పోయేది అక్కడనే, మనకు తెలియదు.
ఆ! ఆ!
నా మనిషికి నవరంధ్రాలు ఉంటాయి. ఆ నవరంధ్రాల్లో ఇది ముఖ్యమైన రంధ్రం.
అవును. హ్మ్.
అందుకే చిన్నప్పుడు వెనకట అమ్మమ్మ తాతయ్య అన్నారు. అప్పుడు ఆమిదం పెట్టి ఇక్కడ మాట రాసేవాడు బాగా.
హ్మ్.
ఇప్పుడు ఏది? ఇప్పుడు షాంపూ పెట్టుకొని స్నానం చేసి వస్తే జీలకర్ర బెల్లం అంటుకుంటలేదు. అంటుకోకుండా ఒత్తి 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 పెడుతుంటే జారిపోతున్నది.
సరిపోతుంది.
జారిపోతున్న పక్కకు వాళ్ళు ఏమంటారు, ఎందుకు జారుతున్నది? ఇక అక్కడి నుంచి అనుమానాలు.
అనుమానాలు మొదలవుతాయి.
కాబట్టి మొట్టమొదటి మనకు వచ్చే అనుమానాలు వస్తున్నాయి.
<chuckles> హ్మ్.
అనుమానం రాకూడదు. జీలకర్ర బెల్లం జారినా ఇదైనా ఏం కాదు, కానీ ఉంచుకోవాలి ఇక్కడ.
హ్మ్.
ఎందుకు? Positive electric charge విన్నారా?
ఓహ్!
సగుణాత్మకమైన విద్యుత్ ప్రవాహం వాళ్ళిద్దరు పంచుకోవాలి అన్యోన్యంగా.
ఆ!
ఆ బ్రహ్మచర్య దీక్ష నుంచి గృహస్థాశ్రమం. ఆ గృహస్థాశ్రమం ఎన్ని ధర్మాలండి?
హ్మ్. ఆ!
గృహస్థ ఆశ్రమంలో ధర్మాలు ఎన్ని ఉన్నాయి? ఇంటికి దీపం ఇల్లాలు, ఆవిడ వస్తుంది త్యాగమై వంశాన్ని గోత్రాన్ని అన్ని వదిలి నీ ఇంటికి అడుగు పెడుతున్నప్పుడు నువ్వెంత ఆవిడని ఆదరంగా చూడాలి.
హ్మ్. అవును.
కొత్త ఇల్లు, కొత్త బావ, కొత్త ప్రపంచం.
హ్మ్.
ఆ ప్రపంచంలో ఆమె స్వాగతం పలికినప్పుడు ఎలా ఉండాలి?
అవును.
కనుక భయం ఉండకూడదు, ప్రేమ ఎక్కువ ఉండాలి. ఇది నా ఇల్లు అని రావాలి, మా కోడలు అని రావాలి, అన్నీ.
ఆ! అన్నీ ఉండాలి.
ఇప్పుడు కర్ణునికి మరణానికి ఎన్నో కారణాలు అన్నట్టు ఇప్పుడు చెడుకు, ఇప్పుడు సమాజంలో వచ్చే చెడుకు ఎన్నెన్నో కారణాలు.
సవా లక్ష కారణాలు.
ఎవరిని ఏమనలేం, చూస్తూ ఉంటాం.
అవును.